ప్రకృతి వనరులు అందరివి అని అనుకున్నప్పుడు ప్రపంచం చాలా బాగుంది. ఎప్పుడైతే కనుక ఇది నాది, నేను మాత్రమే వాడుకోవాలి అంటూ నిర్బంధాలు పెట్టుకుని మనకు మనం విభజన చేసుకుంటున్నామో అప్పుడు ప్రకృతి అల్లకల్లోలం అయిపోయింది. అందరి సంపద కాస్త కొందరికి మాత్రమే పరిమితమైపోయిన ఈ రోజుల్లో, స్వార్థం పెరిగిపోయినటువంటి ప్రస్తుత సమాజంలో మీ అందరికీ కనువిప్పు కలిగించేలా నేను ఒక కథ చెప్తాను. అనగనగనగనగనగన అంట ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడంట. చాలా సుభిక్షంగా పరిపాలించేవాడు, చాలా మంచి పనులు చేసేవాడు అనమాట. అతని రాజ్యంలో ఒకరోజు ఒక అపరిచితుడు ఒక నదిలో నీళ్లు త్రాగుతూ ఉన్నాడు. వెంటనే రాజభటులు అతన్ని గమనించి, అరే నువ్వు ఈ నదిలో నీళ్లు తాగడానికి వీలు లేదు, ఎవరి అనుమతితో తాగావని చెప్పి అతన్ని రెండు చేతులు పట్టుకుని బంధించి ఈడ్చుకుంటూ వెళ్ళి చెరసాల్లో పడేశాడు. ఆ అపరిచితుడు అన్నాడు, నన్ను ఎందుకు ఇలా పడేశారని చెప్పి చెప్తే, ఈ నా నీళ్లు తాగడానికి నీకు అనుమతి లేదు, ఎందుకు తాగావు అని అడిగారు. ఏంటి నది నీళ్లు తాగడానికి కూడా నేను ఎవరిదన్నా అనుమతి తీసుకోవాలా అని అడిగాడు ఆ అపరిచితమైనటువంటి వ్యక్తి. అవును, మా అనుమతి లేనిదే ఆ నీళ్లు తాగడానికి నీకు హక్కు లేదు అన్నారు ఆ రాజభటులు. ఈ విషయం రాజుగారికి తెలియదు. సరే, కాలక్రమేణా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ రాజ్యంలో అప్పటి నుంచి ఒక చినుకు పడింది లేదు, నది నిండింది లేదు. కరువు కాటకాలతో తన రాజ్యం అల్లకల్లోలమైపోయింది. ఏం జరిగిందో తెలియదు. రాజు దీనికి గల కారణాలేంటో వెతుకుతూ ఉండగా ఒకరోజు ఆకాశం వైపు చూసి ఆకాశవాణిని వేడుకున్నాడు. అమ్మా, ఈ ప్రకృతి ప్రకోపానికి, ఈ కరువు తాండవానికి కారణం ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆకాశవాణి చెప్పింది, నీ రాజ్యంలో ఒక అతన్ని బంధించారు ఇలా నీళ్లు తాగుతుంటే, నది నీళ్లు తాగుతుంటే. అతన్ని వెంటనే విడుదల చేస్తే నీకు ఈ కరువు నుంచి విముక్తి కలుగుతుంది మహారాజా, వెళ్ళు ఆ పని చేయి ముందు అని చెప్పి ఆకాశవాణి పలికింది. వెంటనే రాజు చెరసాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడనమాట. వచ్చి వెంటనే విడుదల చేశాడు. చేసి అసలు ఈ వర్షాలు పడకపోవడానికి, ఈ కరువు కాటకాలకి ఈయన కారణం ఎలా అయ్యాడు, అసలు ఈయన ఎవరు అని చెప్పి నీ పేరేంటి అని అడిగారనమాట. నా పేరు మబ్బుదేవరా అన్నారు. మబ్బు అంటే మేఘాలు, దేవర అంటే దేవుడు, మేఘాల దేవుడు అంటే వరుణ దేవుడు అని అర్థం అనమాట. వాళ్ళు వరుణ దేవుడిని బంధించారు. అంటే ఇక్కడ వరుణ దేవుడు అంటే నేను ఒక విషయం చెప్పదలిచాను. ఎవరైతే ఎప్పుడైతే కనుక ఇది నాది అని చెప్పేశానని వేరే వాళ్ళ మీద మనం లిమిటేషన్స్ పెడతామో, నిర్బంధిస్తామో, నియంతృత్వ పోకడుతూ ఉంటామో అప్పుడు ప్రకృతి ప్రకోపిస్తుంది. కాబట్టి ఈ భూమి అందరిది, దీంట్లో ఉండేటటువంటి వనరులు అందరివి. వీటిని వాడుకోవడం, తిరిగి పునర్వినియోగం చేసుకోవడం తప్ప దీన్ని నాశనం చేసే హక్కు, దీని మీద అజమాయిషీ చేసే హక్కు ఎవరికీ లేదు. మన స్వార్థం కోసం ఈ ప్రకృతిని బలి చేయకండి. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.